Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉద్యోగస్తులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి, తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టే ప్రభుత్వ పథకాల గురించి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన స్కీమ్స్ ఏదైతే తెస్తుందో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత త్వరగా వీడియోలు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంబడి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీలైన త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు అదే మాదిరిగా పెన్షనర్లకు 3 డిఏలు 1 డిఆర్ఏలకు ప్రభుత్వం అయితే ఆమోద ముద్ర వేసిందని ఒక వార్త అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కనీస పెన్షన్ అనేది గత కొన్ని ఏళ్లుగా పెన్షన్ అనేది 1000 రూపాయలుగా ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. గత 2-3 రోజుల నుంచి మరి ప్రభుత్వం అయితే వీటి 15 రూపాయలు జోడించి దాదాపు 2500 రూపాయలు అనేటివి వారికి పెన్షన్లను ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు అయితే కనీస పెన్షన్ అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే ఆమోద ముద్ర వేయడం జరిగింది. పెన్షన్లతోటే కాకుండా డిఏను కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా 2 డిఏలకు మరొక డిఏను జోడించి దాదాపు 3 డిఏలను ఈ యొక్క దీపావళి కానుక కూడా ప్రతి ఒక్కరు కూడా అందించాలని కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల నుంచి వచ్చిన డిమాండ్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకరించి వీటికి సానుకూలంగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 డిఏలను విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ డిఏలను చూసుకున్న దాదాపు 55%గా డిఏ అనేది పెరగడం వలన వారికి చాలా వరకు అయితే ఉపశమనం అయితే లభిస్తుందని ప్రాథమిక సమాచారం. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే జూన్ 5వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏనే విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరో డిఏను 6 నెలల్లో విడుదల చేస్తామని గతంలో చెప్పిన విషయం మనకు అందరికీ తెలిసిందే. మరో డిఏను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మరొక డిఏను కూడా కలిపి దాదాపు 3 డిఏలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు డిఎన్ఎస్ రిలీఫ్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో వీటిని కూడా ప్రభుత్వం అయితే తొందరగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం ముద్ర ఒక ఆమోద ముద్ర అయితే వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీలైన త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ప్రభుత్వం అయితే వీటిపై ఆమోద ముద్ర వేసిన వెంబడే మీకైతే దానికి సంబంధించిన జీవో ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం ఏ విధంగా రిలీజ్ చేసిందో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులందరూ కూడా మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you all.